జై శ్రీరామ్. ఈరోజు కార్తీక పౌర్ణమి శుభ సందర్భాన స్వయంగా శ్రీరామచంద్రులు ఇక్కడికి విచ్చేసి భక్త రామదాసుని యొక్క సిత్తు కట్టడము, మరి అదేవిధంగా ఛత్రపతి శివాజీ గారు ఇక్కడికి రావడం, మరి ఈరోజు ఈ ప్రాంతం నుంచి మా అన్న దేవేంద్ర రెడ్డి అన్న గారు, రాకేష్ గారు, మరి శ్రీరామ శ్రీ విజయ్ గారు శ్రీరామ రాజ్య ఫౌండేషన్ ఏర్పాటు చేసుకొని ఒక ట్రస్ట్ ద్వారా కని విని ఎరగని విధంగా ఈరోజు ప్రపంచమంతా ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని ఈరోజు వారు తీసుకున్నారు. వారికి పరప్రథమంగా సంఘం మఠం తరపున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఏ రోజైతే మన దృష్టికి కార్యక్రమం వచ్చింది ఆ రోజే మనం అన్నగారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది, అన్న ఈ కార్యక్రమానికి సంఘం మఠం కన్నా వేరే ప్లేసు అంత ప్రాముఖ్యత గల ప్లేస్ ఉండదు కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీరు ఇక్కడి నుంచే మొదలు పెట్టాలని మనము వారికి అడగడము, ఒక సెకండ్ కూడా ఆలోచించకుండా ఈ కార్యక్రమాన్ని ఇక్కడి నుంచే వారు చేపడ చేపట్టడము మన లంగరోస్ వాస్తుల ఒక అదృష్టము. నేను మీ అందరితో రిక్వెస్ట్ చేసేది ఒకటే, మన కార్పొరేటర్ లాల్ సింగ్ గారు దాదాపు రెండు వందల మందిని వారు స్వయంగా ayodhya కి తీసుకొని వెళ్ళారు. ఈరోజు అన్న దేవేంద్ర రెడ్డి గారు వెయ్యి మంది వస్తే వెయ్యి మందిని, లక్ష మంది వస్తే లక్ష మందిని కంప్లీట్గా ఉచితంగా దీక్ష ధారణ చేసి వారిని ayodhya హైదరాబాద్ నుంచి ayodhya, మరి ayodhya నుంచి హైదరాబాద్కు వచ్చే వరకు అన్ని వసతులు, అంటే సామాన్యంగా మనం ఊహించలేము. అన్న ఏదైతే యోచన చేస్తున్నారో రామరాజ్య ఫౌండేషన్ ద్వారా వారు ఏదైతే యోచన చేస్తున్నారో ఆ యోచనని మనము ఊహించలేము. దయచేసి ఈరోజు ఈ సందర్భంగా నేను మీ అందరితో విన్నపం చేసేది ఒకటే, సనాతన ధర్మని ధర్మాన్ని మనము కాపాడాలి. మన రానున్న తరాలకు మన యొక్క సాంప్రదాయాలు తెలియాలంటే ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమాల్లో మీరు అందరినీ మమేకం చేసి శ్రీరామ యొక్క దీక్షని వారితో ఏపించి మరి ayodhya కి పంపించే విధంగా ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరు సహకరించాలని నేను మనవి చేస్తూ ఈ అవకాశం ధన్యవాదాలు తెలుపుతున్నాను. డిసెంబర్ పదకొండవ తారీఖు రోజు ఇక్కడ పొద్దునే మనకు మాలధారణ కార్యక్రమం ఉంటుంది. పదిహేడవ తారీఖు రోజు ఈ రామలీల మైదాను మరొక ayodhya గా మారబోతున్నది. ఎందుకంటే ఈ నుంచే సాయంత్రం ట్యాంక్ బండ్ దగ్గర ఇక్కడ నుంచి ఈ యాత్ర మొదలుకొని సాయంత్రం ట్యాంక్ బండ్కి చేరుకుంటుంది. లంగర్హౌస్ నుంచి ట్యాంక్ బండ్ దాకా కూడా యావత్ భాగ్యనగర్ ప్రజలు, మాల వేసుకున్న స్వాములందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున ఈ యాత్రని జయప్రదం చేస్తారని భావిస్తూ, మరి అందరూ కూడా ముఖ్యంగా జగదీష్ సేఠ్ గారు, కన్ను సేఠ్ గారు కూడా విచ్చేశారు. వారికి కూడా आपसे भी मेरी ये विनती है, ये काम पहली बार होने जा रहा है. पूरा पूरा खर्चा, वैसे तो आप लोगों से खर्चे की बात करना गलत बात है, लेकिन आपसे आपसे विनती ये करता हूं कि हर किसी को इस कार्यक्रम से जोड़ करके इस कार्यक्रम को जयप्रद कराएं. बोल श्री रामचंद्र भगवान की, श्री रामचंद्र भगवान की.